రెహమాన్ తెలుగు అర్థం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కరుణామయుడు అయిన అల్లాహ్ ఖురాన్ను నేర్పాడు. ఆయన మనిషిని పుట్టించాడు. ఆయన అతనికి మాట్లాడడం నేర్పాడు. సూర్యుడు, చంద్రుడు ఒక నిర్ధారిత లెక్క ప్రకారం పోతున్నాయి. నక్షత్రాలు, వృక్షాలు సాష్టాంగపడుతూ ఉన్నాయి. ఆయన ఆకాశాన్ని ఎత్తుగా చేశాడు. ఆయనే సమతూకం నిమిత్తం త్రాసును ఉంచాడు. మీరు తూకంలో వైపరీత్యానికి పాల్పడకుండా ఉండేందుకు తూకం సరిగ్గా న్యాయసమ్మతంగా ఉండేలా చూడండి. తూకంలో తగ్గించి ఇవ్వకండి. ఆయన సృష్టి రాసుల కోసం భూమిని పరిచి ఉంచాడు. అందులో పండ్లు, ఫలాదులు, పొరలలో చుట్టబడిన ఖర్జూరాలు ఉన్నాయి. ఈకగల ధాన్యాలు, సువాసన గల పువ్వులు కూడా ఉన్నాయి. కనుక ఓ మనుషులు, జిన్నాతులారా, మీరు మీ ప్రభు యొక్క ఏ ఏ అనుగ్రహాలను కాదనగలరు? ఆయన మనిషిని పెంకు మాదిరిగా శబ్దం చేసే మట్టితో సృష్టించాడు. మరి జిన్నాతులను ఆయన అగ్ని జ్వాలలతో సృష్టించాడు. కనుక మీరు మీ ప్రభు అనుగ్రహాలలో దేనిని త్రోసిపుచ్చగలరు? రెండు తూర్పులకు ప్రభువు ఆయనే, రెండు పడమరలకు ప్రభువు కూడా ఆయనే. మరైతే ఓ మానవ జిన్ను వర్గీయులారా, మీరు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాలను త్రోసిపుచ్చగలరు? రెండు సాగర జలాలు పరస్పరం కలిసి ప్రవహించేలా వదిలిపెట్టినవాడు ఆయనే. అయితే ఆ రెండింటి మధ్య ఒక అడ్డుతెర ఉంది, దాన్ని అవి దాటిపోవు. కాబట్టి మీరు మీ ప్రభు అనుగ్రహాలలో దేనిని నిరాకరించగలరు? ఆ రెండింటి నుండి ముత్యాలు, పగడాలు బయల్పడుతున్నాయి. మరి మీరు మీ ప్రభు అనుగ్రహాలలో ఏ ఒక్కదానిని తిరస్కరించగలరు? సముద్రాలలో పర్వతాల్లా ఎత్తుగా ఉండి రాకపోకలు సాగిస్తున్న ఓడలు కూడా ఆయనవే. కనుక మీరు మీ ప్రభు యొక్క ఏ ఏ అనుగ్రహాలను కాదనగలరు? భూమండలంపై ఉన్న వారంతా నశించి పోవలసిన వారే. ఎప్పటికీ మిగిలి ఉండేది ఘనత గౌరవం గల నీ ప్రభువు అస్తిత్వం మాత్రమే. మరి మీరు మీ ప్రభువు అనుగ్రహాలలో దేనిని త్రోసిపుచ్చగలరు? ఆకాశాలలో భూమిలో ఉన్నవారంతా తమ అవసరాలు తీరడానికి ఆయన్నే అర్థిస్తున్నారు. ప్రతిదినం ఆయన ఓ వినూత్న వైభవంతో వెలుగొందుతూ ఉంటాడు. కనుక ఓ జిన్నులారా, మానవుల్లారా, మీరు ఉభయులు మీ ప్రభు యొక్క ఏ ఏ అనుగ్రహాలను త్రోసిపుచ్చగలరు? ఓ జిన్నుల మానవుల సమూహానికి చెందిన వారలారా, మీరు ఎవరికైనా భూమాకాశాల అంచుల నుండి పారిపోయే శక్తి ఉంటే పారిపోయి చూడండి. అధికారం లేకుండా మీరు ఎట్టి పరిస్థితిలోనూ పోలేరు.
కాబట్టి మీరు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాలను కాదనగలరు? ఒకవేళ మీరు అవిధేయతకు పాల్పడినట్లయితే మీ పైకి మండే అగ్ని జ్వాలలు, ధూమ కెరటాలు పంపబడతాయి. దాన్నుంచి మీరు తప్పించుకోలేరు. కాబట్టి మీరు మీ ప్రభు యొక్క ఏ ఏ అనుగ్రహాలను తిరస్కరిస్తారు? మరెప్పుడైతే ఆకాశం చీలిపోయి ఎర్రని చర్మంలా తయారవుతుందో ఆ స్థితిని ఓసారి నెమరు వేసుకోండి. మరి మీరు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాలను కాదంటారు? ఆ రోజు ఏ మనిషికి ఏ జిన్నుకు అతని పాపాల గురించి ప్రశ్నించవలసిన అఘాత్యం ఉండదు. కాబట్టి మీరు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాలను నిరాకరిస్తారు? అపరాధులు తమ వాలకాన్ని నలుపు ఆవరించిన తమ ముఖాలను బట్టే పసిగట్టబడతారు. మరి వారు తమ నుదుటి జుత్తు ద్వారా, పాదాల ద్వారా పట్టుకోబడతారు. మరి మీరు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాలను ధిక్కరిస్తారు? నేరస్తులు అబద్ధమని కొట్టిపారేసిన నరకం ఇదే. వారు దీనికి నరకానికి సలసల కాగే నీళ్లకు మధ్య తచ్చాడుతూ ఉంటారు. మరి మీరు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాలను తిరస్కరిస్తారు? తమ ప్రభువు ఎదుట నిలబడవలసి ఉందనే భయం కలిగి ఉండేవారికి రెండు తోటలుంటాయి. కాబట్టి మీరు మీ ప్రభు యొక్క ఏ ఏ అనుగ్రహాలను తిరస్కరిస్తారు? అవి రెండు శాఖోపశాఖలుగా విస్తరించి ఉంటాయి. మరి మీరు మీ ప్రభు అనుగ్రహాలలో దేన్ని త్రోసిపుచ్చుతారు? మరి ఆ రెండు తోటలలోనూ రెండు సెలయేరులు ప్రవహిస్తూ ఉంటాయి. మరి మీరు మీ ప్రభు యొక్క ఏ ఏ అనుగ్రహాలను త్రోసిపుచ్చుతారు? ఆ రెండు తోటలలోనూ ప్రతి పండ్లు యొక్క రెండేసి రకాలు ఉంటాయి. మరి మీరు మీ ప్రభు అనుగ్రహాలలో దేనిని కాదంటారు? వారు స్వర్గవాసులు దళసరి పట్టు వస్త్రపు అస్తరు గల పరుపులపై దిండ్లకు ఆనుకొని దర్జాగా ఆసీనులై ఉంటారు. ఆ రెండు తోటల పండ్లు ఫలాలు వారికి మరీ దగ్గరగా ఉంచబడతాయి. కనుక మీరు మీ ప్రభు యొక్క ఏ ఏ అనుగ్రహాలను ధిక్కరిస్తారు? వాటి మధ్య బిడియంతో చూపులు క్రిందికి వాలి ఉండే స్వర్గ కన్యలుంటారు. వీరికి పూర్వం ఆ స్వర్గ కన్యలకు ఏ మానవుడు గాని ఏ జిన్నాతు గాని ముట్టుకొని ఉండడు. మరి మీరు మీ ప్రభు యొక్క ఏ ఏ అనుగ్రహాలను త్రోసిపుచ్చగలరు? ఆ స్వర్గ కన్యలు అందచందాల రీత్యా స్వచ్ఛమైన కెంపుల పగడాల మాదిరిగా ఉంటారు. మరి మీరు మీ ప్రభు యొక్క ఏ ఏ అనుగ్రహాలను తిరస్కరించగలరు? వ్యవహారానికి ప్రతిఫలం సద్వ్యవహారం గాక మరేం కాగలదు? మరి మీరు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాలను తిరస్కరించగలరు? ఈ రెండు తోటలే కాకుండా మరో రెండు తోటలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు మీ ప్రభువు యొక్క అనుగ్రహాలలో దేనిని త్రోసిపుచ్చుతారు? అవి రెండు గుబురుగా, రంగులో ముదురుగా, ఆకుపచ్చగా ఉంటాయి. మరి మీరు మీ ప్రభు యొక్క ఏ ఏ అనుగ్రహాలను త్రోసిపుచ్చగలరు? ఆ రెండు వనాలలో పొంగి పొరలే రెండు సెలయేరులుంటాయి. కాబట్టి మీరు మీ ప్రభు యొక్క ఏ ఏ అనుగ్రహాలను కాదనగలరు? ఆ రెండింటిలోనూ పండ్లు, ఖర్జూరాలు, దానిమ్మకాయలు పుష్కలంగా ఉంటాయి. మరి మీరు మీ ప్రభు యొక్క ఏ ఏ అనుగ్రహాలను తిరస్కరిస్తారు? వాటిలో సౌశీల్యవతులు, సౌందర్యవతులు అయిన స్త్రీలు ఉంటారు. కాబట్టి మీరు మీ ప్రభు యొక్క ఏ ఏ అనుగ్రహాలను త్రోసిపుచ్చగలరు? గుడారాలలో సురక్షితంగా ఉంచబడిన ఎర్రని సుందరాంగులు కూడా ఉన్నారు. కాబట్టి మీరు మీ ప్రభువు యొక్క అనుగ్రహాలలో దేనిని త్రోసిపుచ్చగలరు? వారికి, ఈ స్వర్గవాసులకు పూర్వం వారిని ఏ మనిషి గాని జిన్ను గాని ముట్టుకొని ఉండడు. కాబట్టి ఓ జిన్నులారా, ఓ మానవులారా, మీరు మీ ప్రభువు యొక్క ఏ ఏ అనుగ్రహాలను త్రోసిపుచ్చుతారు? వారు పచ్చటి పరుపులపై, ఖరీదైన తివాచీలపై దిండ్లకు ఆనుకుని కూర్చుని ఉంటారు. కాబట్టి మీరు మీ ప్రభు యొక్క ఏ ఏ అనుగ్రహాలను కాదంటారు? ఘనత గౌరవాలు గల నీ ప్రభువు నామం ఎంతో శోభప్రదమైనది.